మా ప్రేమగల పరలోక తండ్రి యేసు ప్రభువారి నామమున స్తోత్రములు. మరి ముష్టికుంట్ల ఈ గ్రామంలో మీ ఉన్నతమైన ప్రేమను సాయంకాలము ప్రకటిస్తుంటున్నాం. దయతో జ్ఞాపకం చేసుకునండి. మీ ఉద్దేశంలో ఉన్నటువంటి వారితో మాట్లాడుతూ రండి. మీ ప్రేమను గుర్తెరిగినట్లు చేయండి. శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తుంటున్నారు ప్రభువా, అందును బట్టి మీ వందనాలు. ఇట్లా మీ దయను కోరుకుని స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నువ్వు తీసుకున్నా చెప్పులు వేసుకో,
చెప్పులు వేసుకున్నాం.
చెప్పులు వేసుకోకూడదు. చిన్నగా
ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాతి దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. దేవాతి దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయ్యా. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. జయమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా.
మా ప్రియులరా, సాయంకాల వేళలో ప్రభునామమున మీకందరికి కూడా మా శుభములు తెలియజేస్తున్నాం. మా ప్రియులు పాట పాడుతూ వచ్చిన ఎవరో తెలుసా యేసయ్య అని. యేసు ప్రభువారు అందరికీ తెలుసు. యేసు ప్రభువారు పరలోకానికి మార్గమై ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా సర్వ మానవాళి యొక్క పాప క్షమాపణ కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో అయ్యలారా రక్తమును కార్చి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. యేసుక్రీస్తుని ఎరుగుట నిత్య జీవం.
నిరంతరం నిత్యత్వంలో సదాకాలము పరలోకములో ఉండాలనుకుంటే, నిత్య నరకం నుంచి మనుషులు తప్పించబడాలనుకుంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని అంగీకరించాలా. దేవుని వాక్యం తెలియజేస్తున్నది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించే మహిమను పొందలేక పోచున్నారని దేవుని గ్రంథం తెలియజేస్తుంది. అయిలరా, పాపంలో వచ్చే జీతం మరణం. ఈ నిత్య మరణము నుండి తప్పించిన కొరకై యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చినాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ! ప్రభు అన్నాడు, పరలోకమునకు నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అన్నాడు, నేనే జీవం అన్నాడు. ఓ నా యేసు ప్రభువారు పరలోకానికి మార్గమై ఉన్నాడు. నిరంతరం నిత్యత్వంలో సదాకాలం పరలోకములో ఉండాలనుకుంటే యేసుక్రీస్తును అంగీకరించాలా. యేసనగా రక్షకుడు, క్రీస్తునగా అభిషేకించబడిన దేవుడు సర్వమానవాళి కొరకై కలవరిలో రక్తము కార్చినాడు. ఎంత ఉన్నతమైన ప్రేమ! అలా ఆయన చేతుల్లో మేకులు కొట్టబడినాయి, ఆయన కాళ్ళు మేకులు కొట్టబడినాయి, ఆయన తలలో ములకిడం పెట్టబడింది, ఆయన పక్కలో రా అనగా పల్లెపు పోటు శరీరం అంతా కూడా రక్త సిద్ధమైపోయింది. కారణం మనిషిని యొక్క పాపానికి యేసు ప్రభువారి రీతిగా కలవరిలో కేక వేస్తూ వచ్చినాడు. అలరా, ఈ లోకమా శాశ్వతమైనది, పరలోకమే శాశ్వతమైనది. పరలోకానికి యేసు ప్రభువారు మార్గమై ఉన్నాడు. ఓ నా యేసుని అంగీకరించినావా? నీ పాపలు క్షమించమన్నాయా? లేకపోతే సాయంకాలం వేళలో యేసయ్య నీతో మాట్లాడుతున్నాగా ఆలస్యం చేయొద్దు. నువ్వు నీ స్థలములోనే నీ పాపల నిమిత్తమై పశ్చాత్తాపడు. బైబిల్ తెలియజేస్తున్నది, మనం మన పాపములను ఒప్పుకున్నాడుగా ఆయన అనగా యేసు ప్రభువారు నమ్మదగిన దేవుడు. పాపల నిమిత్తమై పశ్చాత్తాపడితే క్షమించబడి క్షమించే దేవుడైనా ఎవరండి పరలోకానికి వెళ్ళేది? పాప క్షమాపణ పొందిన మానవుడు. పాప నిమిత్తమై పశ్చాత్తాపడితే నీ పాపలు పరిహారం కలుగుతుంది, నిత్యత్వాన్ని పొందుకుంటావు. లేకపోతే పాపంలో వచ్చే జీతం మరణము. ఎవరు తప్పించరు, తప్పించజాలరు. కనుక ఆలస్యం చేయక ప్రియులారా, నేడే ప్రభువైన క్రీస్తునందు విశ్వాసముంచుము. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు.
చిన్నవి తీసుకుంటారా?
తీసుకుంటారు.
చిన్న జాగ్రత్త, ఎందుకంటే పేడ పేడ ఉంది.
చెప్పులు తీసి.
స్టార్ట్ చేయి.
ధనవంతుడై ఉండే యేసయ్యా, దారిద్రుడైలా పుట్టాడయ్యా. ధనవంతుడై ఉండే యేసయ్యా, దారిద్రుడైలా పుట్టాడయ్యా. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై.
నడవను. చిన్నగా ఇట్లా మళ్ళీ
రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై.
వెళ్ళనా? చిన్నగా.
ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పేటక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. పాపుల రక్షకుడేసయ్యా, కాచెను రక్తము పాపులకై.
బాయ్ ఎందుకురా?
పాపుల రక్షకుడేసయ్యా, కార్చెను రక్తము పాపులకై. తన దరి చేరిన పాపుల నెల్ల కడుగును తన దూరక్తముతో. తన దరి చేరిన పాపుల నెల్ల కడుగును తన దూరక్తముతో. ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పేటక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
అని చెప్పి చెప్పు అని చెప్పు.
ప్రేమల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ సాయంకాల సమయంలో మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాడు. ప్రయాసపడి పాప భారం వహించున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని పాప క్షమాపణ అనుగ్రహించెదనని ప్రేమల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నది, దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా.
ఆ? అర్థం కాలేదు.
మా ప్రియులరా, ఈ సాయంకాల సమయంలో మన ప్రియ రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు మా శుభములు తెలియజేస్తా ఉన్నాం. దయగల దేవుడు, కనికరంగల దేవుడు, కృపావాత్సల్యత గల దేవుడు మనందరినీ ప్రేమించిన వాడే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి మాసం అంతా కూడా కాపాడి ఈ ఫిబ్రవరి మాసంలో కూడా మనలో ప్రవేశపెడుతూ వచ్చిన వాడు ఉన్నాడు. అందుని బట్టి ఆ యొక్క దేవాతి దేవునికి మనం ఎంతైనా కూడా రుణస్థులమై ఉన్నాం. అయితే పిల్లరా, ఆ దయగల దేవుడు, కనికరంగల దేవుడు సర్వ మానవాని ఎడల ఏమై అనగా ఏమి కలిగిన చూసినట్లయితే దైవ గ్రంథం సెలవిస్తా ఉన్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనగా యేసుక్రీస్తు ప్రభువారిని అనుగ్రహించినని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉన్నదండి. అయితే ప్రియులారా, గమనించాల్సింది ఏంటంటే మనం ఈ లోకంలో కొన్ని ప్రేమలు చూస్తాం. ఆ ప్రేమలు ఎలాంటివి అంటే మనకు నచ్చితే ప్రేమించే వారికి ఉన్నాం, నచ్చకపోతే ప్రేమించాం. లేదంటే ఈ లోక సంబంధ ప్రేమలు ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం. అయితే దేవాతి దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైన ప్రేమ, మారని మార్పు చెందిన ప్రేమ, తరతరములుండే ప్రేమ, యుగయుగములుండే ప్రేమ, సదాకాలం ఉండే ప్రేమ యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ. కనుక ప్రియుడా, ఈ సాయంకాల సమయంలో యేసయ్య ప్రేమను తెలుసుకున్నట్లయితే, యేసయ్య ప్రేమను అంగీకరించినట్లయితే నువ్వెంతో ధన్యుడు. కనుక మా ప్రియులారా, దేవాతి దేవుడు సర్వ మానవాళిని ప్రేమించిన వాడై సర్వ మానవాళి విమోచన కొరకై సర్వ మానవాళిని ప్రేమించిన వాడై మానవుని కొరకై ఈ లోకానికి దిగి వచ్చినటువంటి దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారండి. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ లోకంలో ఒక పాపి అయిన మనిషిని కొరకు, పనికిరాని మనిషిని కొరకు, పనికిరాని ఈ పాపాత్మనేటి మానవుని కొరకు కట్టుకున్న వారే, కన్నవారే, తోబుట్టులే, రక్త సంబంధికులే అనేక విధాలుగా అనగా దూరం పెట్టేవారు ఉన్నారు. అనగా మనుషుల నుండి చెడు అలవాట్లను బట్టి ఒక త్రాగుబోతుని, ఒక దొంగను, ఒక వ్యభిచారిని, లేకపోతే ఒక వ్యసనములు కలిగిన వాడిని మనం ఏమాత్రం కూడా దగ్గరికి అనగా చేర్చుకునే వారిగా లేం. అయితే ప్రియులారా, ఆ ప్రేమ గల యేసయ్య సర్వ మానవాళిని ప్రేమిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. మానవుడు ఎంత చెడిపోయినప్పటికీ, మానవుడు ఎంత పాడైపోయినప్పటికీ, మానవుడు ఎంతగా విచ్చలవిడిగా తన జీవితాన్ని కొనసాగిస్తున్నప్పటికీ కూడా ఆ పరమ తండ్రి, ఆ దేవాతి దేవుడు సర్వ మానవాళిని ప్రేమించిన వాడే. అందుకే దైవ గ్రంథం సెలవిస్తా ఉన్నది, దేవుడు లోకంలో ఎంతో ప్రేమించాడని. కనుక ప్రియులారా, ఆయన యొక్క ప్రేమకు ఏమాత్రం కూడా ఆయన యొక్క ప్రేమకు ఏమాత్రం కూడా కొలతలు లేవండి. ఆయన యొక్క ప్రేమకు ఏమాత్రం కూడా షరతులు లేవండి. అలాంటి శాశ్వతమైన ప్రేమతో నిన్ను నన్ను లోకంలో సర్వ మానవాళిని ఆయన ప్రేమిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. అయితే ప్రియ అయ్యా అమ్మ, ఈ సాయంకాల సమయంలో ఆయన ప్రేమ అంతటితోనే మానవునిలో ముగించలేదు. కానీ పాపాత్మేటి మానవుడు పాపంలోనే తన జీవితాన్ని కొనసాగిస్తూ నిత్య నరకానికి పరిగెడుతుంటే మానవుని ప్రేమించి ఆ దయగల యేసయ్య ఈ లోకానికి నీ కొరకై నా కొరకై సర్వ మానవాళి పాప క్షమాపణ కొరకై మానవుని యొక్క పాపమును దోషమును అపరాధమును తీసివే నిమిత్తమై ఆ దేవాతి దేవుడే ఈ లోకంలో మానవ రూపం ధరించి పేద నరునిగా జన్మిస్తూ వచ్చిన వాడు ఉన్నాడండి. చూశారండి యేసయ్య ప్రేమ. ఒక పాపి అయిన మానవుని కొరకు ఆ యొక్క పరలోక సింహాసనాన్ని వదులుకొని ఆ యొక్క నిత్యం కూడా దేవదూతల చేత ఆరాధింపబడుతున్న ఆ యొక్క పరలోక రాజ్యాన్ని వదులుకొని పాపాత్మేటి మానవుని కొరకై పాప లోకంలో జన్మిస్తూ జన్మించడానికి ఇష్టపడుతూ వచ్చిన వాడు ఉన్నాడు. అదేనండి యేసయ్య ప్రేమ. అంత మాత్రమే కాదు, మానవుడు తన యొక్క అనేకమైన చెడు అలవాట్ల ద్వారా, చెడు వ్యసనాల ద్వారా, చెడు తలంపుల ద్వారా తన జీవితాన్ని నష్టపరుచుకున్నటువంటి ప్రతి మానవుని కూడా, పాడైపోయిన ప్రతి మానవుని కూడా రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరంలో జీవిస్తూ వచ్చి పిల్లలు అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు, మహత్కార్యాలు జరిగించి చివరిగా నీ కొరకై నా కొరకై లోక పాపమును తీసివే నిమిత్తమై లోకం యొక్క లోకంలో మనుషులందరినీ దోషములు తీసివే నిమిత్తమై ఆ పాపం ఎరగని దేవుడు, పాపము చూడని దేవుడు, ఆ పరమాత్ముడు యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకై లోకంలో ప్రియులరా సర్వమానవాళి పాప క్షమాపణ కొరకై నీ యొక్క పాపమును పరిహరించిన నిమిత్తమై ఆ దేవాది దేవుడు కలవరి శిలువలో నీ కొరకై శిక్ష భరిస్తూ వచ్చిన వాడు ఉన్నాడండి.
నువ్వు నిలబడిపో, నేను తీస్తా. అమ్మ దగ్గర నిలబడిపో.
ఇది నాన్న మనుషుడు చేతుల ద్వారా, కాళ్ళ ద్వారా, తలంపుల ద్వారా, శరీరం ద్వారా చేస్తున్నటువంటి ప్రతి పాపానికి విరుగుడుగా ఆ పాపం మెరుగని యేసయ్య నీకు బదులుగా చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, తలకు ముళ్ళ కిరీటం, హృదయాన బ్రెల్లపోటు, శరీరం అంతా కొరడా దెబ్బల చేత రక్త సిక్తంగా మారిపోతూ వచ్చింది. తన యొక్క శరీరం అంతా కూడా నాగలి సాళ్ళ వలె దున్నబడుతూ వచ్చిందండి. కేవలం నీ కొరకే, నిన్ను ప్రేమించి. మనం సామాన్యంగా చెప్పేవారు ఉన్నాం కదా, రక్తం చిందింపందే పాప క్షమాపణ కలగదని. కనుక ఆ యొక్క రక్తం ఎలాంటిదై ఉండాలని చూసినట్లయితే అది పరిశుద్ధ రక్తమై ఉండాలి, పవిత్ర రక్తమై ఉండాలని అనేకమైన గ్రంథాలు ఘోషిస్తా ఉన్నాయి. అయితే లోకంలో పరిశుద్ధమైనది కానీ పవిత్రమైనది కానీ ఎక్కడ కూడా లేదండి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఏ భేదములు లేదు, అందరూ పాపం చేసి దేవుడి అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. కనుక ఇలాంటి ఏమాత్రం కూడా భేదం లేకుండా పాపంతో నింపబడినటువంటి ఈ పాపలోకంలో ఆ పుణ్యాత్ముడు, ఆ పరమాత్ముడు యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకై తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని కలవరిలో చిందిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. నీ కొరకై ఆ పాపం ఎరగని దేవుడు నీ పాపమును తీసివేయడానికి తన యొక్క సోసును స్వరూపంలో కోల్పోతూ వచ్చినాడు. కనుక ప్రియ అయ్యా అమ్మ, ఈ సాయంకాల సమయంలో యేసయ్య నిన్ను అంతగా ప్రేమిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. యేసయ్య నీ కొరకే తన ప్రాణాన్ని బలిగా అర్పిస్తూ వచ్చినాడు. నీ పాపాన్ని తీసివేయడానికి, నీ దోషాన్ని తీసివేయడానికి ఆ పరమ తండ్రి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించి నీ కొరకే కల్వరి శిలువలో శిక్ష అనుభవిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. నీ యొక్క ప్రతి పాపమును తీసివేయడం తీసివేయడానికి ఆ పరమాత్మ రక్తాన్ని చిందిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. అందుకే దైవ గ్రంథం సెలవిస్తా ఉన్నది, యేసు రక్తం ప్రతి పాపమును మిమ్మల్ని కడిగి పవిత్రపరచునని సెలవిస్తా ఉన్నది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సాయంకాల సమయంలో ఆయన నిన్ను ఏది కూడా కోరట్లేదు, ఆయన నీకే నిన్ను నేను ఏది కూడా అడగట్లేదు, కేవలం నీ పాడైపోయిన హృదయాన్ని కోరుతా ఉన్నాడు. యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తం ద్వారా నన్ను కడిగి శుద్ధీకరించని నీ హృదయపూర్వకంగా నీ నోటితో ఒప్పుకున్నట్లయితే ఆయన నిన్ను క్షమించేవాడు ఉన్నాడు. దేవ దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, మనము మన పాపలు ఒప్పుకున్నట్లా దేవుడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్తమైన దుర్నీతి నుండి కడిగి మనల్ని పవిత్రపరచునని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే వారి పాపం క్షమించబడిన వారు ఉన్నారో వారే పరలోక రాజ్యంలో అనగా తండ్రితో పాటు నిరంతరం ఉండేవారు నిరంతరం ఉండేవారుగా ఉన్నారు. అలాంటి ధన్యత ఆధిక్యత నీకు కావాలి అంటే నేడే ప్రభువైన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ పాప క్షమాపణ పొందేవారు.
ప్రార్థన చేయి,
చేయమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి, లోక రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, రాజుల రాజైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
ప్రార్థన చేయి, ముగించేసి.
మా ప్రియులారా, మీ కొరకే మేము ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా పరలోక తండ్రి, పరిశుద్ధమైన దేవ, మీ ఘనమైన నామం బట్టి మీకు స్తోత్రాలు. ఈ సాయంకాల సమయంలో ప్రభా మరి ఈ యొక్క ముష్టికుంట్ల గ్రామమును ప్రేమించి వారికి అనుగ్రహించిన యొక్క రక్షణ సువార్తను బట్టి మీకు వందనాలు. ఎవరైతే విన్నారో, ఎవరైతే ట్రాక్స్ తీసుకున్నారో, ఎవరైతే నీ వాక్యంలో చదువుతూ వచ్చినారో, ఎవరైతే విన్నారో, ఎవరు మీ చిత్తంలో ఉన్నారో వారందరినీ దర్శించండి దేవా. ఆ యొక్క నిత్యత్వానికి ఎవరు కూడా వెళ్ళకున్నట్లు దేవా నీ యొక్క పరలోక రాజ్యమునకు వచ్చులాగా మీ సహాయం దయచేయండి. విన్న వారందరి జీవితంలో మీ కార్యం జరిగించమని మీరు రక్తపోషణ కోరుకుంటూ ప్రభావ మరి ముందుకెళ్తుండగా మీరే తోడుగా ఉండమని, మీ యొక్క దూతను కావలించి సంరక్షించమని మీ సహాయం కోరుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.